టీడీపీ కేంద్ర కార్యాలయం వద్ద సందడి. టీడీపీ ఆఫీసుకు చేరుకున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్, ఆలపాటి రాజా, పేరాబత్తుల రాజశేఖర్. గెలిచిన ఎమ్మెల్సీలను అభినందించిన మంత్రి లోకేష్. టీడీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ విజయోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ విజయోత్సవాల్లో పాల్గొన్న పురంధేశ్వరి, అలాగే హాజరైన మంత్రులు సత్యకుమార్, నాదెండ్ల మనోహర్. ఈ విజయోత్సవ వేడుకల్లో పాల్గొన్న సీఎం చంద్రబాబు. సీఎం చంద్రబాబుకి ఘన స్వాగతం పలికిన టీడీపీ కార్యకర్తలు, ప్రజలు. కార్యక్రమంలో పాల్గొన్న కూటమి నేతలు. టీడీపీ ఆఫీసులో ఎమ్మెల్సీ విజయోత్సవ సంబరాలు వేడుకగా ఘనంగా జరుగుతున్నాయి. మొదటి ప్రాధాన్యత ఓటుతోనే అభ్యర్థులు విజయం సాధించారు. కలిసి పనిచేస్తే మనకు తిరుగు ఉండదు. కష్టపడి పార్టీ కోసం పనిచేసే వారిని మర్చిపోకూడదు అని చంద్రబాబు నాయుడు అన్నారు. భారీ మెజారిటీతో అంతటి విజయాన్ని అందించిన గ్రాడ్యుయేట్లకి, గెలుపు కోసం కష్టపడిన కూటమి నేతలకు, నా ప్రాణ సమానమైన కార్యకర్తలకు ధన్యవాదాలని మంత్రి నారా లోకేష్ తెలియజేశారు. అంతకుముందు మంత్రి లోకేష్ను కలిసిన నూతన ఎమ్మెల్సీలు రాజా, రాజశేఖర్. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలలో ఘన విజయం సాధించిన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పేరాబత్తుల రాజశేఖర్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మంత్రి నారా లోకేష్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్సీలను మంత్రి అభినందించారు. మంత్రి లోకేష్ మాట్లాడుతూ ఈ విజయంతో మనపై మరింత బాధ్యత పెరిగిందన్నారు. రాష్ట్రంలో యువత మనపై పెట్టుకున్న ఆశలను నెరవేర్చే దిశగా చిత్తశుద్ధితో పనిచేయాలన్నారు. 5 ఏళ్లలో 20 లక్షల ఉద్యోగాల కల్పనను కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని లోకేష్ చెప్పారు. మంత్రిని కలిసిన వారిలో దేవినేని ఉమా, నెట్టెం రఘురాం, ముమ్మిడివరం ఎమ్మెల్యే సుబ్బరాజు, పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, మాజీ ఎమ్మెల్యే వర్మ, లిడ్ క్యాంప్ చైర్మన్ పిల్లి మాణిక్యాలరావు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంగళగిరి కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు అభివాదం తెలుపుకుంటూ ముందుకు సాగుతున్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలు రాష్ట్ర ముఖ్యమంత్రిపై ప్రేమతో పూలవర్షం కురిపించారు. ఆ పూల వర్షంలో తడిసి ముద్దవుతున్న మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, లోకేష్లు ఒక్క క్షణం కూడా తీరిక లేకుండా ఈ కార్యక్రమంలో మొదటి నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రులు బాగా కష్టపడ్డారు. ఆ కష్టాన్ని ఈరోజు పార్టీ కేంద్ర కార్యాలయంలో కార్యకర్తలతో పంచుకుంటున్నారు. ప్రతి ఒక్క కార్యకర్తకి నమస్కారం చేసుకుంటూ, వారిని అభినందనించుకుంటూ, వారిని సమస్యలు వింటూ, వారు ఇచ్చే వినతులు వింటూ ముందుకు సాగుతున్నారు.
ఎక్కడ చూసినా చంద్రబాబు నాయుడు నోటిలో చిరునవ్వు మాత్రం చెరగలేదు. కార్యాలయం ముందు నుంచి ప్రజలకు అభివాదం చేస్తూనే, ప్రతి ఒక్క కార్యకర్తను కూడా మాట్లాడుతూనే, ఆ పూల వర్షంలో తడుస్తూనే అలా ముందుకు సాగారు. కార్యకర్తలను గుర్తుపెట్టుకొని వారికి అభివాదం చేసుకుంటూ చాలా సంతోషంగా వారిని ఆప్యాయంగా పలకరిస్తూ, వారి మెడలో పార్టీ కండవాని కప్పుకుంటూ చిరునవ్వుతో ఎక్కడ కూడా శ్రమ అని భావించకుండా ప్రజల వద్దకే వెళ్ళి, కార్యకర్తల వద్దకు వెళ్ళి ప్రతి ఒక్కరికి నమస్కరించుకుంటూ అలాగా సాగిపోతూనే ఉన్నారు. వారి ఈ ప్రయాణంలో ప్రజలు చాలా సంతోషంగా ఉండటం ఆయన కళ్ళల్లో కనపడ్డది. అలాగే ప్రజలలో ఆయన మీద నమ్మకం ఏర్పడింది. అందుకే ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో కూటమికి ఎదురులేని గెలుపును గ్రాడ్యుయేట్స్, విద్యావంతులైన టీచర్లు అందరూ కలిసి ఒక పెద్ద గిఫ్ట్గా ఇచ్చారు. ప్రతి ఒక్కరిని నమస్కరించుకుంటూ, వారితో సెల్ఫీ దిగుతూ, వారి విన్నతులు తీసుకుంటూ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అలాగా కార్యాలయంలోకి వెళ్తూనే ఉన్నారు. దాదాపు చాలా దూరం నడుచుకుంటూనే వస్తున్నారు. ముఖ్యమంత్రి అంటే ఎలా ఉండాలో చెప్తున్నారు.